300 రూపాయలు వృద్ధుల పెన్షన్ని 400 రూపాయలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. వస్తున్నా వస్తున్నా. రెండోది, వాలంటీర్ వ్యవస్థ మేము కొనసాగిస్తాం. వాలంటీర్ల ద్వారా 4000, 3000 రూపాయలు 4000, 400, క్షమించు, 300 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలు చేస్తాను హామీ ఇచ్చాం. వాలంటీర్ల ద్వారా అది ప్రతి 300 రూపాయలు వృద్ధుల పెన్షన్ని 400 రూపాయలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. వస్తున్నా వస్తున్నా. రెండోది, వాలంటీర్ వ్యవస్థ మేము కొనసాగిస్తాం. వాలంటీర్ల ద్వారా 4000, 3000 రూపాయలు 4000, 400, క్షమించు, 300 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలు చేస్తాను హామీ ఇచ్చాం. వాలంటీర్ల ద్వారా అది ప్రతి 300 రూపాయలు వృద్ధుల పెన్షన్ని 400 రూపాయలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. వస్తున్నా వస్తున్నా. రెండోది, వాలంటీర్ వ్యవస్థ మేము కొనసాగిస్తాం. వాలంటీర్ల ద్వారా 4000, 3000 రూపాయలు 4000, 400, క్షమించు, 300 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలు చేస్తాను హామీ ఇచ్చాం. వాలంటీర్ల ద్వారా అది ప్రతి